నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Bharat Mata key Bharat Mata key Vande Mataram Vande.
జెండాలు తక్కువ కనొస్తున్నాయి. జెండాలు అందరికీ జెండాలు వచ్చి చూడండి.
Bharat Mata key Bharat Mata key Bharat Mata key. Operation Sindoor, operation Sindoor.
Vande Bharat Mata key Bharat Mata key Bharat Mata key Bharat Mata key. జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్, జై హో భారత్ మాతా కే, భారత్ మాతా కే.
Hello hello hello.
దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవ, బ్రతుకంత మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్నాలే వదిలే కష్టాలను మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాసి నడిసావా. దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవ, బ్రతుకంత మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న నేనుదిలే కష్టాలను మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాసి నడిసావా. మరువలేమయా మంచు కొండ.
హలో
హలో.
ఆపరేషన్
భారత్
హలో.
Operation Sindoor, operation Sindoor,
గా కందుకూరు పట్టణంలో తిరంగ యాత్రకి ఇచ్చేసినటువంటి కందుకూరు కుటుంబ సభ్యులకు, సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ తిరంగ యాత్ర ముఖ్య ఉద్దేశం మన సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది. ఎన్నో విధాలుగా అనేక రకాలుగా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆ రోజు ముంబై హోటల్ మీద దాడి చేయడం, అలాగే పార్లమెంట్ మీద దాడి చేయడం, అలాగే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దిల్సుఖ్ నగర్లో దాడులు చేయడం, వాళ్ళని అదే పనిగా పెట్టుకొని నిన్న వాళ్ళ భార్యల ముందే వాళ్ళ భర్తలను చంపుతూ ఉంటే ఎంత కర్కశంగా వాళ్ళు వ్యవహరించారో మనందరం కూడా చూసిన పరిస్థితి. ఎవరైనా పౌరులుగా దాన్ని చెల్లించిపోయే పరిస్థితి. భారతదేశం అంతా కూడా కులాలు మతాలు పక్కన పెట్టి భారతదేశం అంతా కూడా ఒకటిగానే నరేంద్ర మోడీ గారికి మద్దతు పలికి ఏ విధంగా ఆపరేషన్ సింధూర్ చేశారో మన గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే మన రక్షణ శాఖ మంత్రి గారు ఏ విధంగా అన్ని రాష్ట్రాలు కూడా ఒకే నినాదం, ఏమైనా కానీ మనం మళ్ళా రివర్స్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి భారతీయులందరూ కూడా ఒకే మాటతో ఆపరేషన్ సింధూర్ చేయడం, అందుట్లో ఇద్దరు మహిళలతో చేసి భారతదేశం సత్తాని చాటినటువంటి ముందు సైనికులకి మన అందరం కూడా భారతీయులుగా వాళ్ళకి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి దానిలో భాగంగానే ఈరోజు ఈ తిరంగ యాత్ర చేయడం, మనందరం కూడా భారతీయులం ఫస్ట్, కులాలు మతాలు తర్వాత మనందరం కూడా ఈ దేశం కోసం మనందరం కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఎప్పుడు కూడా పక్క దేశం వాళ్ళకి ఎక్కడ కూడా పోలేదు. మనల్ని కావాలని రెచ్చగొట్టి మనం ఏదో చేతగానిలాగా వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మరీ మితిమీరిపోయే పరిస్థితులు, తప్పనిసరి పరిస్థితుల్లోనే మన దేశ ప్రధాని గారు వాళ్ళకి మనం ఏందో తెలియాలని చెప్పి నిరూపించడం జరిగింది. మన అందరం కూడా భారతీయులందరం ఒకటే అని చెప్పి ఒకే నినాదంతో మన అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకి, సోదరి సోదరులందరికీ, పత్రికా సోదరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నేను అదే కదా ఇందాక చెప్పింది.
ఓంకారు వాళ్ళ కార్యక్రమాలు.
మరి నిర్దాక్షిణ్యంగా చంపారు. చంపుతూ కూడా ఒక తల్లి అడిగింది, నా భర్తను చంపుతున్నావు కదా, నన్ను కూడా ఆయనతో ఇంటికి పంపించు, నన్ను కూడా చంపేయమని అడిగి ఆ వీర మహిళ అడిగితే ఆ దుర్మార్గులు అన్నటువంటి మాట ఏంటంటే, మీ మోడీ గారికి చెప్పు అంటే. మోడీ అంటే ఒక్కరే అనుకుంటున్నారు, మోడీ అంటే 140 కోట్ల గుండె చప్పుడన్న సంగతి ఆ వెధవలకు ఆ సమయంలో తెలియదు. కాబట్టి మీ మోడీ గారికి చెప్పమన్నారు. మోడీ గారు ఆలోచించారు, 12 రోజుల పాటు వీళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి, వీళ్ళకి ఏం చేయాలి, వీళ్ళకి సామాన్య ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఏ విధంగా బుద్ధి చెప్పాలని ఆలోచించారు. అప్పటికే భారతదేశం అంతా కూడా వాళ్ళ మీద కసి తీర్చుకోమని మసీదుల్లో ప్రార్థనలు చేశారు, చర్చిల్లో ప్రార్థనలు చేశారు, అలానే గుళ్ళల్లో పూజలు చేస్తూ ఏ విధంగా వాళ్ళ మీద కసి తీర్చుకొని మన సింధూరాలని నాశనం చేసినటువంటి ఆ ముష్కరులకు సమాధానం ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఆపరేషన్
మనల్ని కన్నా భూమి, మనల్ని కన్నా అమ్మ మనకు సర్వశ్రేష్టమైంది. అలాంటి జాతీయ భావంతో కలిగినటువంటి మన భూభాగాన్ని ఎవరైనా ఆక్రమిస్తే మనం సహిస్తామా? కాబట్టి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నేను మాతరం మాతరం అంటాను, మీరు వందే మాతరం అంటారు. మాతరం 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 మాతరం. ఇప్పటికీ మించిపోయిందే లేదు. ఈ దేశంను ప్రేమించాలి మనందరం కూడా, దాంట్లో ఎలాంటి సందేహం వద్దు. ఈ దేశం యొక్క గాలి పీలుస్తున్నాం, ఆహారం చేసుకున్నాం, సకల సౌకర్యాలు అనుభవిస్తున్నాం. కాబట్టి మనందరం కూడా దేశభక్తి, ఈ ధర్మానికి సంస్కృతి విధేయతగా ఉండి మనం ఖచ్చితంగా ప్రవర్తించాలి. అట్లా కాకుంటే మనం ప్రేమించే దేశాలకు వెళ్ళిపోవచ్చు. ఈ దేశంలో ఉంటూ ఈ గాలి పీలుస్తూ ఈ సర్వసుఖాలను అనుభవిస్తూ ఉంటూ ఈ దేశం గురించి చెడుగా ఆలోచించొద్దు. మిత్రులారా గుర్తుంచుకోండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యనిర్వాహకులు అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు లక్ష్మీ నరసింహం. నేను ఇండియన్ ఆర్మీలో 18 సంవత్సరాలు జవాన్గా పనిచేసి 2018లో రిటైర్డ్ అవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా మేము దేశ సేవ 99 99 Kargil war and 2002 Sansad Bhavan, 2004 Taj hotel, ఇలాంటి ఎన్నో ఘటనలు చూసాము. అయినా కానీ ఎప్పుడు కూడా మన భారతదేశం తగ్గినటువంటి పరిస్థితులు ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు కూడా ఎప్పుడూ తగ్గదు మన భారతదేశం. మాకు కూడా ఇటీవలే మళ్ళీ రీకాల్ చేయడం జరిగింది. మళ్ళీ మమ్మల్ని పిలిచి మా సేవలని తప్పకుండా ఉపయోగించుకుంటారని మాకు లెటర్ పంపించడం జరిగింది. సో పహల్గామ్లో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ చాలా దురదృష్టకరం. ఎందుకంటే అక్కడ చేసినటువంటి ఆ ఇన్సిడెంట్ అనేది వాళ్ళు వాళ్ళని వాళ్ళుగా నిరూపించుకోకుండా ఒక భారతీయ సైనికుల్లాగా యూనిఫామ్ వేసుకొని రావడం జరిగింది. అదే వాళ్ళకు దమ్ముంటే పాకిస్తాన్ యూనిఫామ్ వేసుకొని రమ్మని చెప్పండి, అప్పుడు మన భారతదేశం పవర్ ఏదో మనం చూపిస్తాం. అలా కాకుండా మన భారతీయుల్లాగా వచ్చి అమాయకులైన ప్రజల్ని, లేదు నీకు దమ్ముంటే ఇండియన్ ఆర్మీ సైన్యంతో ఢీ కొట్టమని చెప్పండి. అమాయకులైన పౌరులతో కాదు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకేం తెలుసు, అమాయకులు వాళ్ళేదో జస్ట్ పిక్నిక్ ప్లేస్ అని వచ్చారు. ఆ ప్లేస్ లో నేను 2.5 years ఉన్నాను. 2004 to 2006 వరకు అక్కడే ఉన్నాం మేము. ఎంతో మంచి ప్లేస్, టూరిస్ట్ ప్లేస్. కానీ అలాంటి ప్లేస్ లో వచ్చినటువంటి అమాయకుల్ని పొట్టన పెట్టుకొని ఈ రోజు అయితే ఆ పొట్టన పెట్టుకున్నందుకు ఈ రోజు పాకిస్తాన్ ఇంకెప్పుడు జీవితంలో కూడా ఇండియా వైపు చూడకుండా ఆపరేషన్ సింధూర్ని మన వాళ్ళు గుణపాఠంగా తెలియజేయడం జరిగింది. ఒక పాకిస్తానే కాదు, పక్క దేశాలు కూడా రెండోసారి మన భారతదేశం వైపు చూడటానికి భయపడే విధంగా మన నరేంద్ర మోడీ గారు, మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి ఆ ఆపరేషన్ సింధూర్ అనేది ఎంతో గర్వకారణమైన విషయం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఎప్పుడు కూడా నేను ఒకటే కోరుకుంటాను, ప్రతిదీ కూడా భారతదేశం మన వైపు నుంచి కూడా సోల్జర్ని తయారు చేయాలనేది నా భావన. ఇప్పుడు కూడా నేను 2018 తర్వాత రిటైర్డ్ అయ్యి కూడా ఇప్పుడు కూడా కందుకూరులో భారతదేశానికి సైనికులను తయారు చేస్తున్నాను. అది ఏ విధంగా అంటే బిఆర్ ఆక్స్ఫోర్డ్ విద్యా సంస్థల్లో రిజర్వ్ ప్రొడక్షన్ ఫోర్స్ అంటే 1948లో ఎన్సీసీని స్థాపించడం జరిగింది. ఆ ఎన్సీసీ అనేది ఎందుకోసమో కాదు, భారతదేశంలో సైనికులు యుద్ధ సమయంలో సైనికులు సరిపడినప్పుడు వాళ్ళని రిజర్వ్ ఫోర్స్ గా ఉపయోగించుకోవడం కోసం ఎన్సీసీని అప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. స్టిల్ now నేను నా భారతదేశంలో నుంచి అక్కడ రిటైర్మెంట్ తీసుకున్న నా భారతదేశ సేవకు మాత్రం నేను రిటైర్మెంట్ తీసుకోలేదు. ఇప్పుడు కూడా రిజర్వ్ ఫోర్స్, ఇప్పుడు కూడా నా కాలేజ్ బిఆర్ ఆక్స్ఫోర్డ్ కాలేజ్ కానీ బిఆర్ ఆక్స్ఫోర్డ్ స్కూల్లో నుంచి కానీ భారతదేశానికి సైన్యాన్ని తయారు చేస్తున్నాను. అవసరమైతే మన కందుకూరు నుంచి 500 మంది సైనికులు అవసరమైనప్పుడు వాళ్ళ సేవల్ని వినియోగించుకోవడానికి వాళ్ళు వెళ్ళి సిద్ధంగా ప్రతి ఒక్కటి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది నా పిల్లలకి. ఇక్కడ మన కందుకూరు నుంచి ఏదైనా అవకాశం ఉంది అంటే తప్పకుండా మన బిఆర్ ఆక్స్ఫోర్డ్ స్కూల్ విద్యా సంస్థల నుంచి 500 మంది సైనికులు ముందుకు వెళ్తారు. సో నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మన సైడ్ నుంచి ఆర్మీకి వెళ్ళడానికి ఎవరు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు, కొంచెం మోటివేట్ చేయండి, పంపించండి. మన సైడ్ నుంచి కూడా దేశానికి సేవ చేసేటువంటి ఒక అవకాశాన్ని మన పిల్లలకు కూడా కల్పించండి. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
అన్నా, ఒకసారి అన్నా.